గర్వపడుతున్నాను. ఎందుకంటే సంక్రాంతి అనేది ఎంతో సంతోషంగా జరుపుతున్నటువంటి ఈ పండగ మనం ఎక్కడనో జరుపుకుంటే మనకు ఆనందం ఉండదు. కానీ బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి ఇంటింటికి చెత్త ఏరుకో ఏరుతున్నటువంటి జహీరాబాదు పరిసర ప్రాంతంలో యొక్క విద్యార్థుల ద్వారా ఈ పతంగుల పండుగ జరుపుకుంటే ఆనందమే వేరుంటుందని మా సహోమిత్రులందరూ ఆలోచనతోని విద్యార్థులకు ఇక్కడ పతంగుల రాష్ట్ర కాలేజ్ అధ్యాపకులు నా సహోటువంటి రఘు గారికి స్వాగతం, మహేష్ సార్కి స్వాగతం, అదేవిధంగా నా మిత్రుడైనటువంటి రవి గౌరవనీయులు నా సహా మిత్రుడైనటువంటి రవి నర్సాపూర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
రవి రవి
బేటా నర్సాపూర్కి వెళ్ళి వచ్చిన సభ వచ్చిందాక అప్పటిదాకా నడుస్తా బేటా ప్రోగ్రాము. కూర్చోండి, సైలెన్స్. సంతోషంగా ఉంటారో ఆ దేశం కూడా ఆ ప్రాంతం కూడా చాలా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే నేటి బాలలే రేపటి పౌరులు. ఈ పిల్లల యొక్క మనస్తత్వము అనేది నిష్మలషంగా ఎటువంటి చీకటి లేకుండా ఎంతో పవిత్రమైనటువంటి మనసు ఉంటుంది. ఈ మనసు ఉన్నటువంటి పిల్లలకు ఒక మంచి లక్షణాలు చిన్నప్పటి నుంచే వాళ్ళకు నేర్పితే పెద్ద అయిన తర్వాత ఒక మంచి. ధన్యవాదాలు.
కార్యక్రమంలో సభాధ్యక్షులు డాక్టర్ శివశేఖర్, అదేవిధంగా గౌరవ వశిష్ఠ కాలేజ్ అధ్యాపకులు మారుతీరావు పటే పాటిల్ గారు, మిత్రులు రఘు సార్ గారు, అదేవిధంగా మహేష్ సార్ మరియు నాగరాజ్ సార్, అదేవిధంగా రవి గారికి మరియు పిల్లలందరికీ ఈరోజు నేటి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, అయితే ఈరోజు ఈ బీద పిల్లల మధ్యన ఏదైతే కైట్ ఫెస్టివల్ నిర్వహిద్దామని ఆలోచన వచ్చిందో శివశేఖర్ సార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా నేను. ఎందుకంటే మనం వాస్తవానికి ఉన్న స్థాయి ఉన్నత స్థాయిలో ఉన్నాము. మనము ఏ విధంగా చేసినా మనకు సంతోషంగానే ఉంటుంది ఇంట్లో. కానీ ఈ విద్యార్థుల్లో ఈ పిల్లల్లో చేస్తే ఈరోజు ఈ చెత్త ఏరి మనకు ఆరోగ్యంగా ఉంచుతున్నటువంటి వీళ్ళ యొక్క తల్లిదండ్రులు, ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నామంటే వీళ్ళ తల్లిదండ్రుల యొక్క కృషి అనాలి మనం. అయితే వారి మధ్యలో మనము ఈ సంక్రాంతిలో ఈ పతంగ పండుగ నిర్వహిస్తున్నామంటే చాలా సంతోషదగ్గ విషయం అనుకుంటున్నాను నేనైతే. అయితే ఈ నిర్ణయం తీసుకున్నందుకు మన మిత్రులందరికీ నా యొక్క అభినందనలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Happy birthday. అయితే నేను పొద్దున్నే స్టేటస్లో చూసినాను సార్, సార్ది బర్త్డే ఉన్నది. అయితే అక్కడిక్కడ సెలబ్రేషన్ చేస్తే బాగుండదు మహేష్, ఇక్కడనే రావాలి వీళ్ళ మధ్యలో అంటే సరేనా ధాన్యం లేదని మన టైం ఇచ్చారు బేట. దీన్ని ఉద్దేశించి మహేష్ సార్ కూడా మాట్లాడవలసిందే కోరుకు.
నారాజ్ బాబాయ్, శేఖర్ సార్, మారుతీరావు సార్, రఘన్న సార్, సార్ నమస్తే అందరికీ. పిల్లలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మీకు సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మంచిగా సెలబ్రేట్ చేయాలి. సో ఫర్దర్గా ఏమంటే మీరు మంచి చదువుకొని మంచి పొజిషన్లో ఉంటే మీ పేరెంట్స్ కూడా బాగుంటుంది అన్న థాట్తోని ఈ దాకా రావాల్సి వచ్చింది మేము. శేఖర్ సార్ నాకు మార్నింగ్ ఫోన్ చేసి, మహేష్ ఇట్లా ఉంటుందమ్మా మనది ఒకటి, అక్కడికి వెళ్దామని చెప్పారు. బర్త్డే అక్కడ సెలబ్రేట్ చేద్దామంటే సరే అన్న ఓకే నో ప్రాబ్లం అని చెప్పి వచ్చేసాను. సో మీకు thank you so much నా బర్త్డే విషెస్ చెప్పినందుకు. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగే వస్తూ ఉంటాము, మంచి మంచి సెలబ్రేషన్ చేద్దాం ఇలాగే. ఏ ఫెస్టివల్ అయినా వస్తూనే ఉంటాయి ఇక్కడికి నేను, సార్ చూపించారు కాబట్టి. సో మీకు ఏమైనా ఎంకరేజ్మెంట్ కావాలన్నా నేను చేయడానికి రెడీగా ఉంటాను ఇప్పటి నుంచి.
దగ్గరకు వస్తామని మాట ఇచ్చినందుకు ఖచ్చితంగా
పిల్లలు సంక్రాంతి శుభాకాంక్షలు. సార్ చెప్పినట్టు పతంగ ఎగరేసేటప్పుడు బయట ఎగరేయకండి, ఈ లోపటిని ఎగరేయండి. అది అది తెగిపోయిందంటే వదిలేసేయండి. మీరు కింద గుంతలు ఉంటాయి, బోర్ బావిలు కానీ పైన వైర్ తీగలు ఉంటాయి, చూసి జాగ్రత్త ఎగరేయండి, ఎంజాయ్ చేయండి. ఓకేనా? Thank you sir.
వాళ్ళకు మనసు చాలా బాధ అనిపిస్తుంది. ఈ సంఘటన రాయాలంటేనే వాళ్ళ మనసు చాలా కలకల అనిపిస్తుంటుంది బేట. ఎందుకంటే ఏం చూసుకోరు కాబట్టి అసలు సంఘటనలు చాలా జరుగుతాయి బేట. మీరు దయచేసి రోడ్డు పైన ఎగరేయకండి, ఆ గ్రౌండ్లో ఎగరేసి ఎగరేసుకోండి. ఇంకా అక్కడ చుట్టుపక్కల కరెంట్ తీగలు అవి చూసుకోండి బేట. కరెంట్ ఒకవేళ పరారు అయితే దాన్ని విడిచిపెట్టండి, మీరు ఇంకోటి తెచ్చుకోవచ్చు బేట. మనం మంచిగా ఉంటేనే మనం తీసుకొని రావచ్చు. ఒకవేళ మనం పోయిన తర్వాత పతంగులు ఏం లాభం బేట? మనం బ్రతుకుంటేనే కదా బేట, బ్రతుకుంటేనే ఒక్క పతంగ కాదు వంద పతంగులు కానీ కొనుక్కోవచ్చు మనం. కాబట్టి దయచేసి అక్కడ కరెంట్ తీగలు కానీ, ముళ్ళ పొదలు కానీ, మన బావిలు కానీ, గాజు సీసాలు అక్కడ గాజు సీసాలు ఎక్కువ ఉంటాయి బేట. ఖచ్చితంగా చెప్పులు షూ వేసుకోండి బేట. చూస్తాను నేను. ఇది అటువంటి నియమాలు చెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలు రఘు సార్. ఈ సభను ఉద్దేశించి గౌరవనీయులు నాగరాజ్ సార్ కూడా మాట్లాడవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నాగరాజ్
సింగ్ సార్ గారు, మిత్రులు జయసింగ్ సార్ గారు, అదేవిధంగా మాధురావు సార్ గారు, రఘు సార్ గారు, రవి సార్ రవి సార్ గారు మరియు మహేష్,
రవి
నేను
అందరికీ మీ అందరికీ కూడా సంక్రాంతి
సరే.
కోరుకుంటున్నాను. విధంగా మీరు హ్యాపీగా పతంగులు ఎగరేసి సంతోషంగా ఉండాలని, అదేవిధంగా మీ జీవితంలో మంచి స్థాయికి రావాలి, చెడు అలవాట్లు చేసుకోవద్దు, మంచి చదువుకొని ఇప్పుడు మీ తల్లిదండ్రులు కష్టపడతారు కదా, ఆ కష్టాలు మీరు పడవద్దు. మంచి ఇంకా మంచి చదివి మంచిగా జీవితంలో మంచి పొజిషన్లో మంచి స్థాయికి రావాలని కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు.
ఈ విద్యార్థులను ఉద్దేశించి గౌరవనీయులు డాక్టర్ కాబట్టి మనస్ఫూర్తిగా మాట్లాడవలసిందిగా కోరు.
శేఖర్ సార్ వాళ్ళు, మీ అందరికీ నమస్కారం. సో నేను యాక్చువల్లీ పదిహేను ఏళ్ళ కింద ఇదే గ్రౌండ్లో నేను ఆడుకునేవాడిని. మా ఇల్లు ఇక్కడే ఉండేది, హౌసింగ్ బోర్డు ఈ పక్కనే ఉండేది. సో పదిహేను ఏళ్ళకి క్రితం దాదాపు ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు ఇదే గ్రౌండ్లో ఇదే ప్లేస్లో ఆడుకునే వాళ్ళం మేము. సో ఎంతో గౌరవంగా ఉంది, ఎంతో గర్వంగా ఉంది. అట్లానే నా నా యొక్క ఏమంటారు అదృష్టం కూడా ఇక్కడ రా వచ్చి మాట్లాడడం మళ్ళీ ఇదే ఉంది. సో నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు సార్ వాళ్ళు మీకు కైట్స్ అవన్నీ ఇస్తున్నారు కదా, సో కైట్ మీరు ఎగరేసేటప్పుడు మీరు దారం ఎంత వదిలితే అంత ముందటికి వెళ్తుంది. అంటే ఈ వయసులో ఉన్న వాళ్ళు మీరు ఎంత ఫ్రీడమ్ కోరుకుంటారు అంటే, మాకు బౌండరీస్ అనేది ఉండొద్దు, తల్లి వాళ్ళు గురువులు ఎవరైనా ఏదైనా చెప్తే వీళ్ళు మాకు ఎందుకు చెప్పారు అనే ఆలోచన ఉన్న ఉన్న ఇప్పుడు ఆ వ్యక్తిత్వం ఎక్కువైపోయింది. అంటే వీళ్ళు మాకు ఒక రెస్ట్రిక్షన్ పెడుతున్నారు, ఇది మంచిది అంటే ఇది చెడ్డది, ఇది చేయకూడదు అంటే వీళ్ళు ఎందుకు చేయొద్దు అన్నారు, ఇట్లాంటి రెస్ట్రిక్షన్ అయిపోయింది. అలాగే కైట్ కూడా, పతంగి కూడా ఎంత మీరు దారం వదిలితే అంత లాస్ట్కి దారం అయిపోయినాక కూడా ఇంకా లాగుతూ ఉంటుంది మీకు. ఓకే, కానీ ఎప్పుడైతే మీరు దాన్ని ఫ్రీడము అని చెప్పి మీరు ఎప్పుడైతే దాని బౌండరీస్ అన్ని దిగజారుతారో, ఎప్పుడైతే దారం తెగిపోతుందో అప్పుడు దాని విలువ ఎక్కడ ఉంటుంది? దానికి దిశానిర్దేశం అనేది ఉండదు. చేతిలో ఉన్నప్పుడే దానికి దిశానిర్దేశం. ఆ చేతిలో ఉండేవాళ్ళు ఎవరు? తల్లిదండ్రులు, గురువులు, మంచి చెప్పేవాళ్ళు. సో అది చేతిలో ఉన్నప్పుడే మీరు కంట్రోల్లో ఉంటారు. అది ఎప్పుడైతే తెగిపోతుందో ఎక్కడ కొడుతుందో తెలియదు, ఏ చెట్టుకో లేకపోతే ఏ కరె ఏ కరెంట్ వైర్కో ఏ బిల్డింగ్కో ఎక్కడో ఉంటుంది. సో అప్పుడు దానికి విలువ లేదు, చినిగిపోతుంది అంతే. మన జీవితాలు కూడా అంతే. సో ఫస్ట్లో ఉన్నప్పుడే, ఈ స్టేజ్లో ఉన్నప్పుడే, ఇంకొద్ది ఇప్పుడు చెప్పినా పెద్దగా అర్థం కావదు, ఇంకొద్దిగా పెద్దగా అయిన తర్వాత మంచి చెప్పేది ఏంది, మంచి చెడు ఏంది, ఒకరు మనకు ఆ స్టేజ్లో తెలియనప్పుడు పెద్దవాళ్ళు చెప్తున్నప్పుడు దాన్ని పాటించాలి, మన మంచి కోరే వాళ్ళు చెప్పేవాళ్ళు పాటించాలి. సో ఇంతకు మించి నేనేం చెప్పదలుచుకోలేదు. ఇన్ని రోజులు నేను దాదాపు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోయింది నేను ప్రాక్టీస్ చేయబట్టి జహీరాబాద్లో. నాకు హైదరాబాద్ కానీ ఇంకా వేరే ఎక్కడ కానీ నాకు వెళ్ళే ఉద్దేశం లేదు, ఎందుకంటే నేను ఇక్కడనే పుట్టి పెరిగిన. సో ఏమున్నా ఇక్కడనే ఒక రూపాయి అక్కడ ఎక్కువ సంపాదించుకున్నా ఓకే, ఇక్కడ ఒక పర్సనల్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. సో ఇక్కడ ప్రాక్టీస్ చేస్తే నాకు తెలిసిన వాడు వచ్చి నాకు సంతోషం చెప్తాడు, నేను వానికి ఏదో రకంగా ఏదో రకంగా హెల్ప్ చేయగలుగుతాను. వేరే దగ్గర ఉంటే ఏమి ఉండదు. అదొకటి. ఇప్పుడు నా కొత్త హాస్పిటల్ కూడా నేను ప్రారంభిస్తున్నాను, నాకు తోచిన విధంగా నేను ఎంత సహాయపడగలుగుతానో అంత చేస్తాను. సో దానికి ఇంకా కొన్ని నా ఆలోచన ఉంది, పూర్తిగా విధి విధానాన్ని నేను ప్లాన్ చేసుకుంటున్నాను. అది ప్లాన్ చేసుకోగానే నేను ఖచ్చితంగా మళ్ళీ అందరికీ తెలియజేసేలా, ఆ సమాచారాన్ని అందరినీ తెలియజేసేలా నేను రీచ్ అయ్యేటట్టు చేస్తాను.
ధన్యవాదాలు. డాక్టర్ మనకు కలవాలంటే చాలా కష్టం. హాస్పిటల్లో మనకు గేట్ ఎంట్రీ కావాలంటే మన సెక్యూరిటీ ఎవరు వదలరు. అంటే వాళ్ళ పరిధిలో వాళ్ళు చేయడం కరెక్టే. ఒకవేళ వాళ్ళు ఫ్రీడమ్ ఇచ్చినా కానీ మన హాస్పిటల్ మొత్తం మనల్ని నింపుతారు. కానీ ఎప్పుడైతే డాక్టరే భరోసా పేషెంట్కి ఇస్తాడో ఆ పేషెంట్లో ఉన్నటువంటి సగం రోగం తగ్గుతుంది బేట. ఇప్పుడు సార్ ఒక మాట అన్నాడు చూడండి బేట, నాకు ఒక రూపాయి ఎక్కువ సంపాదించవచ్చు.
ఎంత నీట్గా ఉన్నాయంటే మీ గుడిసెలే కానీ చాలా నీట్గా ఉన్నాయి. ఇంటి ముందట మీరు వేసినటువంటి సాన్పు ముగ్గులు అవి చూస్తే ఇంత నీట్గా ఉంచుకుంటారా అని అనిపించింది. కాబట్టి చాలా నీట్గా ఉంది మీ ప్రదేశం అంతా కూడా. ఎక్కడ కూడా అంత ఏమంటారు, ఎవరైనా చూస్తే బయటికి వెళ్ళి చూస్తే ఏమనుకుంటారు, లోపలికి వస్తే ప్రశాంతంగా ఉంది మొత్తం. ప్లస్ మళ్ళీ ఇక్కడ క్లాసెస్ కూడా చెప్తారట. సో ఇది కూడా చాలా నీట్గా ఉంది. ఎంత చిన్నగా ఉన్నా చాలా నీట్గా ఉంది ఇది. అంటే మీ యొక్క నీట్నెస్ అనేటటువంటిది Zahirabad టౌన్లోనే కాదు, మీరు కూడా చాలా నీట్గా ఉంచుతారని దీని నుంచి మాకు అర్థమవుతుంది. ఇక్కడ ఇక్కడ రాగానే ఈ పిల్లలతో కలిసి కల్మషం లేనటువంటి పిల్లలతో మాట్లాడితే చాలా సంతోషంగా ఉంటుంది. ఈ పిల్లలకు నేను ఏబిసిడీలు అడిగినాను. ఇప్పుడు సిద్ధార్థ్ చాలా బాగా చెప్పింది. నేను ఆల్ఫాబెట్స్ ఎక్కడ వెళ్ళినా ఎట్లా అడుగుతానంటే జెడ్ నుంచి ఏ వరకు అడుగుతా పిల్లలకి. నేను ఎప్పుడు ఏ నుంచి జెడ్ దాకా అడగా పిల్లలకి, కానీ జెడ్ నుంచి ఏ దాకా అడిగిన దాంట్లో చెప్పింది ఫస్ట్ ఈ పిల్లాడే నాకు. మరి అట్లా అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్లో చూస్తే అంటే వీళ్ళల్లో కూడా ఒక మంచి టాలెంట్. నాకు ఇంకొక మంచి రహస్యం కూడా చెప్పిండు వాడు. వాడు ఏం చెప్పిండంటే కళ్ళు తాగుతాడంట, క్వార్టర్ తాగుతాడంట. ఆ వద్దురా బట పని చేసారా, అవ నువ్వు కూడానా వద్దురా బట అవి ఏంది
మంచిగా కూర్చో, మంచిగా కూర్చోండి, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో.
కళ్ళు తాగుతావా, సరేనా,
తర్వాత చెప్పండి.
ఓకేనా, నువ్వు కూడా తాగుతావా, అట్లా వద్దురా బట్ట. మంచి చదువుకోవాలి మనం, మంచి తిండి తినాలి మనం, ఓకేనా. ఫుడ్ మంచిగా తినాలి, పండ్లు తినాలి, మంచిగా అన్నం తినాలి, రొట్టెలు తినాలి.
సార్, నా సిద్ధార్థ మా మమ్మీకి పువ్వు వేసుకున్నప్పుడు కల్- మా మమ్మీకి
చెప్తారు.
తర్వాత చెప్పు.
కల్పిస్తారంట.
Right, very good.
okay okay సరే బట్ట. ఎంత మంచి వీళ్ళకి ఏమన్నా క్వార్టర్ తాగొద్దు చెప్పా, ఎందుకు చెప్తారా అట్లా, ఓకేనా.
ముందు కూడా ఇది తీయొద్దు.
మంచిగా
గౌరవనీయులు మారు సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు సార్. మారు సారు నేను ఇంటర్ టు పీజీ క్లాస్మేట్లము, రూమ్మేట్లము సార్.
రూమ్మేట్స్.
వరల్డ్ రికార్డు ఉంది మేట, ప్రపంచ రికార్డులు ఉన్నది. నూట యాభై గంటలు నిద్ర పోకుండా సార్, కంటిన్యూ నిద్ర పోకుండా వారం రోజులు నిరంతరంగా ఇన్కమ్ ట్యాక్స్ చెప్పిండు బేట. ఈ ప్రపంచంలోనే ఫస్ట్ చరిత్ర బేట, నూట యాభై గంటలు కంటిన్యూ. మనం ఒక ఎనిమిది గంటలు క్లాసు తీసుకుంటేనే మనకు సుధరాయించేది ఆరోగ్యము. కానీ నిద్ర పోకుండా వారం రోజులు చెప్పడం అంటే not a joke beta.
సార్ వాళ్ళ కూడా పెద్ద అయిన తర్వాత కూడా కాలేజీలో కూడా ఫస్ట్ డిగ్రీ కాలేజ్ మీరు కూడా మంచి మంచి చదువులు చదవాలి. సార్ వాళ్ళు కూడా సపోర్ట్ అందిస్తామని మనకు మాట ఇచ్చారు బేట. ఖచ్చితంగా మీరు ఇటువంటి కార్యక్రమాలు చాలా చేస్తాం సార్. ఖచ్చితంగా ఈ ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు ఖచ్చితంగా మీ యొక్క అమూల్యమైనటువంటి సమయాన్ని మా విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని ఒక పది నిమిషాలు కేటాయిస్తూ కూడా మాకు చాలా సంతోషం సార్. ఈ పిల్లలకు కైట్ ప్రోగ్రాము ఇక్కడ చేసుకుందాం సార్. ఇక్కడ లైన్ నిలబెట్టి అక్కడ చేద్దాం. పట్టుకోండి. ఇస్తారు ఇస్తారు
రవి సార్ లాస్ట్ అయితే రఘు సార్ ఆ దారాలు కూడా ఇగో వీళ్ళకే ఇయ్యాలి. ఇయ్యండి ఒకటి మహేష్ సార్ ఇగో
రైట్.
అయితే వీళ్ళందరూ ఎవరు ఇచ్చినప్పుడు ఫోటో తీస్తే
సార్ సార్ ఒకటి ఇస్తాడంట. ఒకటి సార్కి ఇయ్యండి. రైట్ ఓకే.
ఇక్కడ చూడాలి ముందర ఫోటోలో వచ్చారు అయితే అందరం ఫోటో దిగుదాం.
ఇక్కడ ఇక్కడ
అయ్యి కవర్ అయిపోతుంది గిట్ల నిలబడు.
ఇట్లా నిలబడదాం.
దా
ఎవరు తీస్తారు మరి ఫోటో?
ఇక్కడ అక్కడ కొంచెం ఇక్కడ బ్యాక్ నుండి తీద్దాం.
అవి తీస్తున్నాడు. దా
ఎవరు తీసి మంచిగా
అక్కడ కొంతమంది, ఇక్కడ అక్కడ వెళ్దాం సార్.
కొంతమంది అట.
కొంతమంది ఇటు వెళ్దాం.
దా
నువ్వు కనిపించవురా, కిందికి పట్టుకో.
అందరు కవర్ అయ్యేటట్లు వస్తుందమ్మా.
బ్యాక్ నుండి బ్యాక్ నుండి
రైట్, అట్లా
నీ కూడా కెమెరా మంచి
సరే
అందరు వస్తారమ్మా.
సార్.
అక్కడ అక్కడ చూడు మేడం, ఓకే
అక్కడ ముందు చూడండి, ముందు చూడండి.
చిన్న నువ్వు రారా
ముందు చూడండి.
అంత దూరం నుంచా?
దగ్గర నుంచి
సైడ్లో
కవర్ కావాలా?
కవర్ కాకొచ్చింది సార్.
ఏ చూడరా ఫోటో ఆగు, వీడియో వస్తుంది కదా.
వస్తుంది.
కవర్ అయ్యేటట్టు బ్యాచ్
సెండ్ చేస్తా.
ఓకే.
దీంట్లో
సార్ ఫోటో తోటి ఐఫోన్ ఉంది అది దాని చిన్న చిన్న
చిన్న ఈ అర్థం రా సార్, రండి
ఎగో బట్ ఓకేనా?
డాక్టర్ సార్ డాక్టర్ సార్ మీరు రైట్ ఓకే. నేను కూడా కైట్ పట్టుకుంటా ఇట్లా.
అక్కడ చూడు.
ఓకే సిద్ధార్థ్, మీరు అందరు కూడా మళ్ళీ చెప్పాలి నెక్స్ట్ టైము.
Thank you అన్నారా అనా?
Thank you.